నెంబర్ టూ గుండ్లపోచంపల్లిలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి నన్ గుండ్లపోచంపల్లిలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల కోసం సంక్షేమ పథకాలు నిరంతరం అందిస్తారని, ఆరు గ్యారంటీలు అంచెలంచెలుగా నెరవేరుస్తారని ఈరోజు సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ అధ్యక్షులు సాయిపేట శ్రీనివాస్, మాజీ సర్పంచులు నరేందర్ ముదిరాజ్, భేరీ ఈశ్వర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రమణారెడ్డి, కాంగ్రెస్ నాయకులు మోహన్ ముదిరాజ్, కృష్ణారెడ్డి, కావేరి శేఖర్ ముదిరాజ్, పులికిల్లా రాజేశ్వర్, విజయ్ కుమార్ ముదిరాజ్, నవీన్ ముదిరాజ్, రవి ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సన్న బియ్యం పేద ప్రజలకు అందియాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా చేయనటువంటి పని ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి దీనికి అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయమైంది. ప్రజలకు ఇచ్చినటువంటి మాట మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉచిత బస్సు అయితేంది, రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేంది, ఐదు వందల రూపాయల సిలిండర్ అయితేంది, అదేవిధంగా ఈరోజు సన్నబియ్యం అయితేంది. కొంచెం ఆలస్యమైనా ఏ విధంగా అయితే మేము ఆరు గ్యారంటీలు ఇచ్చినామో అన్ని పూర్తి చేసుకొని బీసీ కులగణన కూడా నలభై రెండు శాతంతో బీసీల కోసం చట్టం చేసినటువంటి ఘనత తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి అదేవిధంగా మాదిగలకు రిజర్వేషన్ తప్పకుండా ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలకు సంక్షేమం కోసం పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఇంకా ఇంకొకళ్ళిద్దరు రండ్రా, మన పోసుకున్నారు.